ramojirao గారి మరణంతో వారి కుటుంబ విషయాలు ఇప్పుడు నెట్టింట తెగ వైరల్ అవుతున్నాయి. ramojirao గారికి ఇద్దరు కొడుకులు ఉన్నారు. పెద్ద కొడుకు పేరు కిరణ్, చిన్న కొడుకు పేరు suman. చెరుకూరి suman ఈ పేరును ఎప్పుడైనా విన్నారా? ఈ వ్యక్తిని ఎప్పుడైనా చూసారా? ఈ తరం వారికి పెద్దగా తెలియకపోవచ్చు, కానీ ఈటీవీ ఛానల్ ఓ వెలుగు వెలిగిన రోజుల్లో, అసలు ఏ టీవీ కూడా లేని రోజుల్లో, ఈటీవీ జెమినీలు మాత్రమే టీవీ రంగాన్ని ఏలుతున్న రోజుల్లో suman గారు ఓ వెలుగు వెలిగారు. సరికొత్త సీరియల్స్ తో ఈటీవీని ఓ రేంజ్ లో సక్సెస్ చేశారు. వెరైటీ వెరైటీ ప్రోగ్రామ్స్ తో ప్రేక్షకుల మనసుల్ని గెలుచుకున్నారు. అంతరంగాలు, లేడీ డిటెక్టివ్, స్నేహ, ఎండమావులు, కలంకిత వంటి సీరియల్స్ కు సంబంధించిన పాటలైతే చాలా మందికి ఇప్పటికీ గుర్తుకు వస్తూ ఉంటాయి. సీరియల్స్ లో ఒక ట్రెండ్ సెట్ చేసింది ఆయనే. ramojirao కి కొడుకుగా పుట్టడం నాకు శాపం లాంటిదని ఆయన ఎందుకన్నారు? ఒంట్లో క్యాన్సర్ ను జయించొచ్చు, ఇంట్లో క్యాన్సర్ ని గెలవలేం అంటూ suman ఎందుకన్నారు? ramojirao గారు గొప్ప వ్యక్తి కావచ్చు, కానీ గొప్ప తండ్రి కాదని ఆయన ఎందుకన్నారు? ఆయనకు కొడుకుగా పుట్టడం మహా శాపమని ఎందుకన్నారు వంటి విషయాలు ఇప్పుడు మనం తెలుసుకుందాం. వీడియో చాలా ఇంట్రెస్టింగ్ గా ఉంటుంది. ఇలాంటి ఎన్నో ఇన్ఫర్మేటివ్ వీడియోస్ కోసం మీ సపోర్టుగా జస్ట్ ఒక లైక్ చేయండి చాలు. రెండు వేల ఎనిమిదవ సంవత్సరంలో తండ్రితో విభేదించి ఆయనకు దూరంగా వెళ్లిపోయి అద్దె ఇంట్లో మకాం పెట్టిన suman గారిని ఈనాడుకు పోటీగా వచ్చిన ఒక ప్రధాన పత్రిక ఇంటర్వ్యూ చేసింది. ఆ ఇంటర్వ్యూలో ఎన్నో నమ్మలేని నిజాలను suman గారు బయట పెట్టారు. ఇక ఆయన మాటల్లోనే, నేను పంతొమ్మిది వందల ఎనభై రెండు నుంచి ఎనభై నాలుగు చివరి దాకా జర్నలిస్ట్ గా పనిచేస్తాను. నాన్నగారు ఈటీవీని స్టార్ట్ చేయాలని అనుకుంటున్నారు. నాకు కొంచెం క్రియేటివ్ ఇంట్రెస్ట్ ఉందని, పుస్తకం కూడా రాశానని, సినిమాల పట్ల ఇంట్రెస్ట్ ఉందని నాన్నగారికి అర్థమై దాన్ని నాకు అప్పగించారు. లోగో డిజైనింగ్ నుంచి ప్రోగ్రామింగ్ ఛార్జ్ దాకా అన్ని కూడా నేనే ఎంతో జాగ్రత్తగా డిజైన్ చేసి నా కన్నబిడ్డల కంటే ఎక్కువగా ఈటీవీని సాకి పెంచి పెద్దదాన్ని చేశాను. ఈటీవీ పెట్టినప్పుడు చాలా అప్పులుండేవి. మార్గదర్శి ఫైనాన్స్ కు కొంత పే చేయాల్సి వచ్చింది. అలా నలభై కోట్లు ఈటీవీ నుంచి ఇతర భాషా ఛానల్ కు తీసుకువెళ్లి పెట్టారు. కానీ దానికి నేను ఏ రోజు కూడా అభ్యంతరం పెట్టలేదు. నా మూలంగా ఈటీవీకి ఎన్ని కోట్లు వచ్చినా సరే నేను నెలకి యాభై వేలు మాత్రమే జీతంగా తీసుకునేవాడిని. ఈటీవీ బాగుండాలని, నాన్నగారు నన్ను చూసి గర్వపడాలని ఎంతో కష్టపడి పనిచేసేవాడిని. కానీ ఎందుకో తెలియదు, నాన్నగారికి మొదటి నుంచి నా పనితీరు, నా రాతలు నచ్చేవి కావు. మరి అది మా వృత్తి కాదేమో, అలా రాయటం మూలంగా బిజినెస్ దెబ్బతింటుందో తెలియదు. నిత్యం నన్ను ఏదో ఒకటి అనేవారు. తనకు ఎలా కావాలో చెప్పేవారు కాదు. నేను చేసింది నచ్చేది కాదు. చెబితే నమ్మరు. అంతరంగాలు సీరియల్ ని నేను దొంగచాటుగా రాశాను. ఇంట్లో చూస్తే ఎక్కడ స్క్రిప్ట్ పారేస్తారో, ఎక్కడ రాయవద్దంటారో అని భయం. అలా దొంగచాటుగా రాసిందే సూపర్ హిట్ అయింది. బయట వాళ్ళెవరైనా నా సీరియల్స్ బాగున్నాయని పొగిడితే లేచి వెళ్లిపోయేవారు. ఎంతో బాగా నడుస్తున్న సీరియల్స్ ని ఎప్పుడు మానేస్తావు, ఎప్పుడు ఆపేస్తావు అని అడిగేవారు. విధి సీరియల్ పదిహేను ఇరవై రేటింగ్ ఉన్నప్పుడు బలవంతంగా ఆరోపించేశారు. అభిమానులు గొడవ చేశారు కూడా. ఓసారి అలా ఒక బోర్డు మీటింగ్ లో కిరణ్, ఇతర బోర్డు మెంబర్స్, నా కింద పనిచేసే వాళ్ళు అందరూ ఉండగా ఈటీవీని సర్వనాశనం చేశావు, ఈ రాష్ట్రంలో నా పరువును తీశావు, జనాన్ని బాది బాది జిమ్నీకి పంపించావు, నువ్వే కారకుడివి, నువ్వు లేకపోతే అంతా బాగుండేది అని అన్నారు. ఆ రోజు బాగా గుర్తు. అమ్మ దగ్గరికి వెళ్లి బాధపడ్డాను. ఆవిడ కళ్ళంబట నీళ్లు పెట్టుకుని, ఇంట్లో ఎవరైనా పరువు నిలబెట్టారు అంటే అది నువ్వే, నువ్వు ఏ తప్పు చేయలేదు, ఎవరేమన్నా పట్టించుకోవద్దు అన్నారు. అలా అందరి ముందర నన్ను ఎన్నోసార్లు అవమానించారో చెప్పలేను. అడుగు తీసి అడుగు వెయ్యాలంటే భయం, ఏం చేస్తే ఎక్కడ కోపం వస్తుందో అన్న భయం. రెండు వేల ఎనిమిదవ సంవత్సరం మార్చి నెలలో నాకు క్యాన్సర్ ఉన్నట్లు తెలిసింది. ఆరు నెలల పాటు ఆసుపత్రిలో ఉన్నాను. కీమోథెరపీ తీసుకుని అంత వీకైన స్టేజ్ లో కూడా హాస్పిటల్ మంచం మీద కూర్చొని సీన్స్ డిక్టేట్ చేసేవాడిని. ఈటీవీ నా కన్నబిడ్డ, నా మూలంగా ఒక్క ఎపిసోడ్ కూడా ఆగకూడదని నా తాపత్రయం. నేను పోయినా పర్లేదు, ఈటీవీని బాగా చూసుకుంటే అది ఉంటే నేను ఎప్పటికీ బ్రతికి ఉన్నట్లే అనేవాడిని. ఇదిలా ఉండగా ఒకసారి రేడియేషన్ జరుగుతున్న టైంలో నాన్నగారు కాల్ చేశారు. గ్లాస్ పట్టుకోవడానికి కూడా ఓపిక లేని పరిస్థితి. కార్డ్లెస్ ఫోన్ చెవి దగ్గర పెట్టారు అమ్మ. అటు నుంచి ఆయన నానా మాటలు అన్నారు. నేను ఏడుపు. అమ్మ దూరం నుంచి చూసి వద్దు వద్దు అంటుంది. సమాధానం చెప్పడానికి కూడా ఓపిక లేదు. అలాంటి టైంలో నన్ను సపోర్ట్ చేయాల్సింది పోయి అన్ని మాటలు అనాలా అని బాధపడ్డాను. ఆ తర్వాత విపరీతంగా వీక్గా ఉన్నానని ఫిలిం సిటీలో ఇంట్లో తొమ్మిది నెలలు ఉన్నాను. అప్పుడు నాన్నగారు ఒక రోజు వచ్చి, నీ సంతకాలు కావాలి, ఎందుకో నీకు తర్వాత చెప్తాను, నువ్వు నన్ను నమ్ముతావు కదా అని చెప్పి బోల్డ్ పేపర్లు ఇచ్చారు. సంతకాలు పెట్టేదాకా పొద్దున్న రాత్రులు చూడ్డానికి వచ్చేవారు. ఏంటి ఏం ఆలోచించావు అని అనేవారు. సాయంత్రం కల్లా వస్తానా అనేవారు. ఈటీవీ ఇంతకు ముందులా కాదు, వేరే వాళ్ళకి షేర్స్ ఇచ్చేసాం, ఇప్పుడు కొన్ని కొత్త పద్ధతులు రూల్స్ వస్తున్నాయి, వాటి ప్రకారం మనం ఖచ్చితంగా ఇంత టీఆర్పీ అని రెవెన్యూ అని చూపించాలి, అలా నువ్వు చేయగలవని పేపర్ మీద పెట్టగలవా అని అన్నారు. అప్పుడు నేను కష్టపడటం మన చేతిలో ఉంది కానీ టీఆర్పీలు రెవెన్యూలు మన చేతుల్లో లేవు కదా అన్నాను. వెంటనే ఆయన అయితే నాకు ఇచ్చేసే, మొత్తం నేనే చూసుకుంటా, అయినా ప్రస్తుతం నీకు ఒంట్లో కూడా అంతగా బాగులేదు కదా అన్నారు. సక్సెస్ఫుల్ గా రన్ అవుతున్న మా ప్రోగ్రామ్స్ సడన్ గా అలా ఎలా ఆపుతారు, అందుకే నా హాస్పిటల్లో కూర్చుని కూడా నేను ఇన్నాళ్ళు అంత కష్టపడింది అని అడిగితే, సరే అయితే కొన్ని ప్రోగ్రామ్స్ నువ్వు చూసుకో, కొన్ని నేను చూసుకుంటాను, నీకంతా నయమైన తర్వాత ఈటీవీని తిరిగి ఇచ్చేస్తాను అన్నారు. ఒకవైపు ప్రాణం పోతుంది, మరోవైపు ప్రాణం లాంటి ఈటీవీని ఇచ్చేయమంటున్నారు. అయినా ఆలోచించే శక్తి లేక సంతకం పెట్టేశాను. నేనే లేనప్పుడు నేను చేసినవి ఉండకూడదు అనుకోవడం తప్ప నాలాంటి విచిత్రమైన కథ ఇంకెక్కడా రాదు. ఒంట్లో క్యాన్సర్ పుడితే గెలవచ్చు, ఇంట్లో క్యాన్సర్ పుడితే మాత్రం గెలవలేం. దాని చేతిలోనే ఓడిపోయాను అనిపించింది. ఆ తర్వాత అమెరికాకు వెళ్ళాను, ట్రీట్మెంట్ తీసుకున్నాను. ఆరోగ్యం బాగుపడి తిరిగి వచ్చిన తర్వాత ఈటీవీ విషయమై అడిగినప్పుడు ప్రస్తుతం ఉన్న కండిషన్లో నీకు రెండు స్లాట్లు మాత్రమే ఇవ్వగలను, అది కూడా ప్రివ్యూ కమిటీ ఒప్పుకుంటూనే అన్నారు. ఎవరా ప్రివ్యూ కమిటీలో ఉన్నది అంటే పదిహేనేళ్లుగా నా కింద పనిచేసిన వ్యక్తులు. వారి అపాయింట్మెంట్ తీసుకుని వారి దగ్గరికి వెళ్లి నా స్క్రిప్టులు చూపించాలట.
అది కూడా వారికి నచ్చాలట, అప్పుడే వాళ్ళు దాన్ని ప్రూవ్ చేస్తారట. ఇదేమైనా న్యాయమా? ఇంత అవమానాన్ని భరించలేక ఈటీవీలో చేయలేనని చెప్పాను. అయితే నేనున్నప్పుడు చేసి సగంలో ఆపేసిన సీరియల్స్ ని నాకు ఇచ్చేయమన్నాను. అదెలా కుదురుతుంది? అవి ఈటీవీ డబ్బులతో చేసినవి, నేను ఇవ్వలేను అని అన్నారు నాన్నగారు. బయట వేరే ఛానల్లో ఫ్రీలాన్సర్ గా పనిచేసుకుంటాను అన్నాను. అలా చేస్తే ఆయనకు పరువు పోతుందని, అల్లరిపాలవుతానని, బయటికి వెళ్తే నేను కష్టపెడతానని అన్నారు. ఇంతకన్నా కష్టాలేముంటాయని మనసులో అనుకున్నాను. మీ పరువుకి ఇబ్బంది లేకుండా నేను బ్రతకడానికి వీలుగా నేను ఒక ఛానల్ పెట్టుకుంటాను, నేనే కష్టపడతాను, మీకే ఇబ్బంది రానివ్వను అన్నాను. దానికి తన దగ్గర అంత పెట్టుబడి లేదన్నారు. ఇంత డబ్బు, ఇంత ఆస్తి ఉందని బయట అందరికీ కనబడుతుంది. ఆ ఆస్తి అందరికీ ఉపయోగపడింది, కానీ నాకు ఉపయోగపడడం లేదు. నాన్నగారికి నా మీద ఎంత ప్రేమ ఉన్నా ఏం లాభం? ఆయన మనసులో ఉన్నది ఒకటి, చేసేది ఒకటి. ఆయన నా హెల్త్ గురించి ఎప్పుడు బాధపడుతూ ఉంటారని అందరూ అంటారు. నిజంగా ఆయనకు నా వ్యాధి మీద కన్సర్న్ ఉంటే నాకు ఇంత మానసిక వ్యాధిని మిగులుస్తారా? నా బాధ ఈ హెల్త్ ని దెబ్బతీస్తుందని ఆయన ఎందుకు అర్థం చేసుకోలేకపోతున్నారు? ramojirao కి కొడుగ్గా పుట్టడం మహాశాపం. నేను ఎక్కడో ఒక చిన్న గుడిసెలో పుట్టి ఉండుంటే ఆయనే నన్ను చేరదీసి ఆకాశానికి ఎత్తేవారు. కానీ అది బ్రహ్మ ముందే రాసిన తలరాత, దానికి మనమేం చేస్తాం? ఏదేమైనా ఆయన నా తండ్రి కదా. ఆయన నన్ను చీ పొమ్మన్నా కాదన్నా, కాలరాసినా, ఎన్ని బాధలు పెట్టినా, ఎంత దూరం చేసినా ఆఖరికి ఆయన దగ్గర ఉండేది ఉండాల్సింది కొడుకుగా నేనే కదా అంటూ రెండు వేల ఎనిమిదవ సంవత్సరంలో ఒక పత్రికలో ఇచ్చిన ఇంటర్వ్యూలో ఈ విషయాలన్నీ ప్రస్తావించారు. ఈ ఘటన తర్వాత suman ఆరోగ్యం ఇంకా పాడైంది. ఒకటి కాదు, రెండు కాదు, నాలుగేళ్ల పాటు క్యాన్సర్ కు ట్రీట్మెంట్ తీసుకుంటూనే ఉన్నారు, మెడిసిన్స్ వాడుతూనే ఉన్నారు. చివరకు రెండు వేల పన్నెండవ సంవత్సరం సెప్టెంబర్ ఆరవ తారీఖున హైదరాబాద్లోని యశోద ఆసుపత్రిలో చికిత్స తీసుకుంటూ నలభై రెండేళ్ల వయసులో క్యాన్సర్ మహమ్మారి వలన ఆయన మరణించారు. కొంతమంది మిత్రులు, సన్నిహితులు అంటూ ఉంటారు, కొడుకు క్యాన్సర్ కాబట్టి ఏ పని చేయకుండా ఇంట్లో హ్యాపీగా ఉండేలా చేద్దామని అనుకున్నారని, కానీ కొడుకు దాన్ని అర్థం చేసుకోలేక ప్రతిసారి తండ్రితో గొడవ పడ్డారని బంధువులు చెప్తూ ఉంటారు. ఇంట్లో ఉండి రెస్ట్ తీసుకుంటే, ఏ టెన్షన్ లేకుంటే క్యాన్సర్ బారిన పడినా కొడుకు ఇంకొన్నాళ్ళు బ్రతుకుతాడని ramojirao గారు ఆశించారని, కానీ తండ్రిని suman అపార్థం చేసుకుని ఇంట్లో నుంచి బయటికి వెళ్లి తండ్రికి మనోవేదనను మిగిల్చారని చెప్తూ ఉంటారు. కానీ చివరి రోజుల్లో suman గారు కూడా తండ్రిని అర్థం చేసుకుని తండ్రి వద్దకే వచ్చారు. ఆ తండ్రి సంరక్షణలోనే కన్నుమూశారు. తన భార్యా పిల్లల సంరక్షణను తండ్రి చేతిలోనే పెట్టారు. suman గారికి భార్య విజయేశ్వరి, కొడుకు, ఒక కూతురు ఉన్నారు. విజయశ్రీ గారు రామోజీ గ్రూప్ సంస్థలో భాగమైన డాల్ఫిన్స్ హోటల్స్ కు మేనేజింగ్ డైరెక్టర్ గా వ్యవహరిస్తున్నారు. మరి మీకు ఈ వీడియో నచ్చితే తప్పక లైక్ చేసి మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో చెప్పండి ఫ్రెండ్స్. మేము చేసే ప్రతి వీడియో వెనుక చాలా కష్టం ఉంటుంది. ఆ కష్టానికి మీరిచ్చే ప్రతిఫలం ఒక లైక్ కొట్టి సబ్స్క్రైబ్ చేసుకోవటమే. చేస్తారు కదా ఫ్రెండ్స్.